ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బీరకాయ ఎండ్రాయిల్ కర్రీ చేస్తున్నాము, చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవచ్చు రొయ్యలు వేపుకోవడానికి. ఫస్ట్ చూసారా, కరెంట్ లేదు కాబట్టి కొంచెం చీకటిగా ఉంది, అయినా వాయిస్ ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎండు రొయ్యలు వేసుకోవచ్చు. చూసారా, చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు బాగా వేగనివ్వాల. వేగిన తర్వాత అప్పుడు మనం మిగతా ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు రొయ్యలు బాగా వేగాయి కాబట్టి మనం తీసి ఒక కప్పులో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు వేసుకున్నాము. ఇప్పుడు ఇవి బాగా కళ్ళుగా బాగా వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం టమాటా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టమాటా కూడా వేసుకోవచ్చు. చీకటిగా ఉందనుకుంటున్నారా? నేను నైట్ టైం వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమాటా బాగా వేగిన తర్వాత కూర చేసే విధానం కానీ వాయిస్ పెట్టి కూడా చేసుకోవచ్చు నేర్చుకోవడానికి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకోవచ్చు. చూసారా, రెండు బీరకాయలు అంటే అర కేజీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా బీరకాయ మనం ఎండ్రాయిల్ కర్రీ చేసుకునే విధానం బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత అప్పుడు మనం రొయ్యలు వేసుకో. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా బీరకాయ ఎండ్రాయిల్ కర్రీ. ఇలా బాగా నీరు అంతా లాగిన తర్వాత అప్పుడు మనం ఎండ్రాయిలు వేద్దాం. ముందు వేసేస్తామంటే నీరు నీరు కింద ఉంటాయి కాబట్టి ఫస్ట్ వేయకూడదు. బీరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, దానికోసం మనం కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇలా కలుపుతుంటే కొంచెం వాటర్ వస్తుంది. వాటర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ప్లేట్ పెట్టేసి అలా ఉంచితే సరిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా వేగింది కాబట్టి మనం కారం వేసుకోవచ్చు. చూసారా, చిన్న స్పూన్తో రెండు వేసాను, అది తక్కువ. ఆ రెండు కలిపితే ఒక స్పూన్ అవుతుంది. ఒక స్పూను సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, మనం సాల్ట్ కారం వేసాం కాబట్టి ఇప్పుడు బాగా కలుపుదాం. నేను పసుపు రొయ్యల్లో వేసాను కాబట్టి పసుపు అవసరం లేదు. చూసారా, కాకపోతే కొంచెం చీకటిగా ఉంది, వాతావరణం కూడా మబ్బుగా ఉంది కాబట్టి వర్షం పడుతుంది. దానివల్ల మనకి కరెంటు నైట్ టైం కాబట్టి ఇప్పుడు ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. చూసారా, ఎందుకంటే స్టవ్ దగ్గర లైట్ లేదు, పక్కన ఉంది కాబట్టి మనకు కొంచెం చీకటిగా కనబడుతుంది. కాకపోతే చేసే విధానం అలా చేసుకోండి, చాలా బాగుంది. ఇంట్లో ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోవచ్చు. బాగా నూనె వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ వాటర్ కాబట్టి కొద్దిగా సరిపోతే ఒక టీ గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది. మొత్తం అంతా నూనె వేగింది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం ప్లేట్ పెట్టిన తర్వాత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి కూర రెడీ అయింది కాబట్టి చూసారా, చీకట్లేదు అలా ఉంది కదా, నైట్ టైం కరెంట్ కూడా లేదు. అయిపోయింది మన కూర. ఎండు రొయ్యలు ఎండు రొయ్యలు బీరకాయ. చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం రొయ్యలు, ఒక అర కేజీ బీరకాయలు వేసాము. బాగా నూనె వేయించిన తర్వాత ముందు రొయ్యలు వేపుకొని తీసేసుకొని అప్పుడు మిగతా ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు మనం ప్లేట్లో కూర తీసుకుందాం. చూసారా కూర ఎంత బాగుందో. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.